Satyanarayana మా పాలి దైవమా, మంగళహారతిని గైగొనరావా. Satyanarayana మా పాలి దైవమా, మంగళహారతిని గైగొనరావా. ఆ, నిత్యము నిన్ను మరువకుండ తలిచెదమయ్యా, నిత్యము నిన్ను మరువకుండ తలిచెదమయ్యా. సత్యవ్రతము చేసి శాంతి పొందెదమయ్యా, సత్యవ్రతము చేసి శాంతి పొందెదమయ్యా. నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవులే, నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవులే, కష్టములను బాపి సుఖములిచ్చులే. Satyanarayana మా పాలి దైవమా, మంగళహారతిని గైగొనరావా. సాధువనే వైశ్యుడొకడు సంతు కలిగితే, సాధువనే వైశ్యుడొకడు సంతు కలిగితే, సత్యవ్రతము చేతునని ప్రతిజ్ఞ చేసి, సాధువనే వైశ్యుడొకడు సంతు కలిగితే, సత్యవ్రతము చేతునని ప్రతిజ్ఞ చేసి, సంతు కలిగిన వ్రతమును మరిచెను, సంతు కలిగిన వ్రతమును మరిచెను, ఎన్నో కష్టములను అనుభవించెను. Satyanarayana మా పాలి దైవమా, మంగళహారతిని గైగొనరావా. ఆ, Satyanarayana మా పాలి దైవమా, మంగళహారతిని గైగొనరావా. లీలావతి భక్తితో నీ వ్రతమును చేసి, లీలావతి భక్తితో నీ వ్రతమును చేసి, భర్త కష్టములు బాపి సుఖములు పొందే. లీలావతి భక్తితో నీ వ్రతమును చేసి, భర్త కష్టములు బాపి సుఖములు పొందే. వ్రతమును చేసిన కోర్కెలు తీరును, వ్రతమును చేసిన కోర్కెలు తీరును, కలియుగాన భక్తులు తరింతురు, కలియుగాన భక్తులు తరింతురు. Satyanarayana మా పాలి దైవమా, మంగళహారతిని గైగొనరావా. ఆ, Satyanarayana మా పాలి దైవమా, మంగళహారతిని గైగొనరావా. ఆ, నీ వ్రతమును చూస్తే చాలు పుణ్యము కలుగు, నీ వ్రతమును చూస్తే చాలు పుణ్యము కలుగు, నీ ప్రసాదమును తింటే బాధలు తొలుగు. నీ వ్రతమును చూస్తే చాలు పుణ్యము కలుగు, నీ ప్రసాదమును తింటే బాధలు తొలుగు. నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవిలే, నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవిలే. శ్రీహరివే నీవు సత్యదేవుడా, శ్రీహరివే నీవు సత్యదేవుడా. Satyanarayana మా పాలి దైవమా, మంగళహారతిని గైగొనరావా. ఆ Satyanarayana మా పాలి దైవమా, మంగళహారతిని గైగొనరావా. ఆ నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవిలే, నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవిలే. శ్రీహరివే నీవు సత్యదేవుడా, శ్రీహరివే నీవు సత్యదేవుడా. నీ వ్రతమును చూస్తే చాలు పుణ్యము కలుగు, నీ వ్రతమును చూస్తే చాలు పుణ్యము కలుగు. నీ ప్రసాదమును తింటే బాధలు తొలుగు. నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవిలే, శ్రీహరివే నీవు సత్యదేవుడా. Satyanarayana మా పాలి దైవమా, మంగళహారతిని గైగొనరావా. Satyanarayana మా పాలి దైవమా, మంగళహారతిని గైగొనరావా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.